విదేశాలలో ఉద్యోగావకాశాలు కల్పిస్తామని ఎవరిని మోసం చేయలేదని ముసారంబాగ్ వీసాస్ విజన్ కన్సల్టెన్సీ నిర్వాహకులు డాక్టర్ రఘువీర్ రెడ్డి అన్నారు. శుక్రవారం మలక్పేటలోని ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ విద్యార్థులు తమ సంస్థపై చేసిన ఆరోపణలు వాస్తవం లేదన్నారు. ఇంటర్ ఆ పైన చదువుకున్న యువతకు జర్మనీ లాంగ్వేజ్ నేర్పించడానికి కన్సల్టెన్సీ ఏర్పాటు చేశామని తెలిపారు. జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకుని జీవితంలో స్థిరపడ్డవారు ఉన్నారని తెలిపారు. అనాది కాలంలోనే ప్రజల్లో గుర్తింపు సంపాదించుకున్న తమ కన్సల్టెన్సీ పేరును అబాస్పాలు చేయడం కోసం అమీర్పేటలోని ఓ సంస్థ నిర్వాహకులు విద్యార్థులను తప్పుదోవ పట్టించారన్నారు. ఆరోగ్య పరిస్థితి బాగలేదని ఇన్స్టిట్యూట్ కు రాలేకపోతున్నానని, చెల్లించిన అమౌంట్లో 30 నుంచి 35% తిరిగి రీపేమెంట్ ఇస్తే చాలు అని అగ్రిమెంట్ రాసిచ్చి అమీర్పేటలోని సంస్థలో చేరారన్నారు. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయన్నారు. విద్యార్థులను తప్పుదోవ పట్టించి లేనిపోని ఆరోపణలు చేస్తున్నారన్నారు. ఎవరిని మభ్యపెట్టి తమ సంస్థలో చేర్చుకోలేదని, 4 లెవెల్లో జర్మనీ లాంగ్వేజ్ లో శిక్షణ ఇస్తున్నామన్నారు. విద్యార్థులను మోసం చేసి ఇబ్బందులకు గురి చేయాల్సిన అవసరం తమ సంస్థకు లేదన్నారు.
ఉపయోగించుకోవచ్చు. అది వదిలేసేసుకుని తక్కువలో వస్తుందని చెప్పేసి కొంతమందిని స్టూడెంట్స్ని వాళ్ళు సంస్థ వాళ్ళు ఒక ఏజెంట్లుగా తయారు చేసి మా రెండో బ్యాచ్ని మూడో బ్యాచ్ని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి నన్ను ఇంకా నష్టపరచాలి, పూర్తిగా నా సంస్థను కుప్పగూల్చి నన్ను నిర్వీర్యం చేసి నా సంస్థని స్టాప్ చేయాలని చెప్పి కంప్లీట్గా క్లోజ్ చేయాలని చెప్పేసి ఎన్నో విధాల సకల ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా వీళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు. వెళ్ళి స్టూడెంట్స్ ఒక ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ వెళ్ళేసి పోలీస్ స్టేషన్, మలక్పేట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళు నా పైన ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. I do not know, A police station అయినా primary investigation, second party opinion, రెండు వైపులా న్యాయం అన్యాయం చూడాలి, నిజాలు తెలుసుకున్న తర్వాత ఎఫ్ఐఆర్ చేయాలి. I'm really feeling very irony. ఇంత ప్రజెంట్ సిచ్యువేషన్లో ఉన్న డెవలప్డ్ ప్లేసెస్లో కూడా ఇలాంటివి ఇంకా జరుగుతున్నాయి అంటే నేను చాలా బాధపడుతున్నాను. మన లా సిస్టమ్ ఎంత స్ట్రాంగ్ ఉండాలి, కానీ వీళ్ళు ఏ విషయం నన్ను తెలుసుకోకుండా అరెస్ట్ చేయడానికి వచ్చేసేసి ఎఫ్ఐఆర్ చేసి వచ్చేస్తే, అదృష్టవశాత్తు నాకు మంచి నెట్వర్క్ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి హైకోర్టు అడ్వకేట్ రాపోల్ భాస్కర్ గారిని అప్రోచ్ చేయడం జరిగింది. ఆయన పోయి కలిశాను. వెంటనే హైకోర్టులో మేము రిట్ పిటిషన్ వేసి వెంటనే ఆ ప్రొసీడింగ్స్ అన్నీ దాన్ని స్టాప్ చేసేయమని చెప్పి 29th justice honourable respectable judge వెంటనే మా యొక్క రిసిప్ట్స్ చూపించమన్నారు. మేము ఆ రిసిప్ట్ చూపించాం. స్టూడెంట్స్కు ప్రొవైడ్ చేసిన రిసిప్ట్లో క్లియర్గా థర్డ్ కాలంలో once fees paid is not refundable అని మేము క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది చూడంగానే వెంటనే ఆమె ఆ కేసుని డిస్పోజ్ ఆఫ్ చేసింది. ఎందుకంటే దీంట్లో ఎటువంటి క్రైమ్ లేదు కాబట్టి వీళ్ళు నిజాయితీ పరులు అని చెప్పేసి తను నాకు క్లీన్ చిట్ చేసింది. అదే కాకుండా ఎవరైతే కంప్లైంట్ పెట్టారో ఆ జాగృతి. ఆ అమ్మాయి క్లియర్గా ఇక్కడ సైన్ చేసింది, మీరు చూసుకోండి. ఏమని తను యాక్సెప్ట్ చేసింది, ఏమని నేను లాంగ్వేజ్ నేర్చుకుంటాను, ఒకవేళ లాంగ్వేజ్లో ఫెయిల్ అయితే నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, మీకు ఫ్రీగా నేను ప్రొవైడ్ చేస్తాను అండ్ యాక్సెప్ట్ చేసి నేను మళ్ళీ రీఫండ్ అడగను ఫీజు అని చెప్పి తను సిగ్నేచర్ కూడా చేయడం జరిగింది. వాళ్ళకి ఏమైనా ఆపర్చునిటీస్ మేము బయటకు వెళ్తాం, మేము అప్లై చేసుకుంటామని చెప్పే ఉంది, కానీ నేను వేరే విధంగా వాళ్ళకి ఏ ఫాల్స్ ప్రామిసెస్ చేయలేదు. వాళ్ళు చెప్పేదండి కంప్లీట్లీ బేస్లెస్ అండ్ యూజ్లెస్. ఇది నిజం కానే కాదు, ఇవన్నీ టోటలీ రాంగ్. నేను ఆల్రెడీ ఆల్వేస్ స్టూడెంట్స్ యొక్క పక్షపాతిని, వాళ్ళని ఇష్టపడతాను. ఈ రోజు కూడా వాళ్ళకి చెప్తున్నా, వచ్చి నేర్చుకోండి, ఎగ్జామ్లు రాయండి, పాస్ కండి, జీవితాన్ని తీర్చిదిద్దుకోండి, మంచి అవకాశం మీకు చూపించాను. అంతవరకే నా యొక్క రోల్. మీరు ఈ విధంగా వేరే వాళ్ళ చేతిలో పడి వేరే సంస్థల మాటలు విని మీరు మిస్లీడ్ అవ్వద్దు, మీరు తప్పుద్రోవ పోవద్దు, నన్ను డిఫేమ్ చేయకూడదు. మీకు ఎగెనెస్ట్గా నేను అస్సలు ఎప్పుడు కాదు, నేను ఎప్పుడు మిమ్మల్ని ఇష్టపడేవాళ్ళు, మీరు కూడా నన్ను చాలా గౌరవించేవాళ్ళు. ఇప్పటికి మీ మీద అంతే గౌరవము, రెస్పెక్ట్ నాకు ఉన్నది. మీరు వేరే యొక్క బ్యాచ్లని ఫోన్లు చేసి డిస్టర్బ్ చేస్తున్నారు. సెకండ్ బ్యాచ్, థర్డ్ బ్యాచ్ వాళ్ళు ఇంకా డిస్టర్బ్ అవ్వట్లేదు, ఎందుకంటే వారు పూర్తిగా ఇక్కడ ఉంటున్నారు. నేను రెగ్యులర్గా క్లాసెస్ రన్ చేస్తున్నాను, నేను స్టాప్ చేయలేదు కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు తెలుసు కనుక వాళ్ళు నా మీద కాన్ఫిడెంట్గా ఉన్నారు, హ్యాపీగా నేర్చుకుంటున్నారు, వాళ్ళు క్లాసెస్ తీసుకుంటున్నారు. ఇది విషయం. Thank you media మిత్రులారా, మీరు అర్థం చేసుకుని ఈ యొక్క అవకాశాన్ని మీరు